ఎఫెక్ట్ అవుతుంది. ఇంకొక మీరు ఒక విషయం గుర్తుపెట్టుకోవాలి, మనకి స్ప్రెడ్డర్ అనేది ఒకటి విన్నాం. ఈ స్ప్రెడ్డర్ అనేది కలుపు మందుల్లో ఖచ్చితంగా మీరు కలుపుకోవాలి. ఈ స్ప్రెడ్డర్ అనేది కనుక మీరు కలుపుకున్నట్లయితే ఈ స్ప్రెడ్డర్ ఏమవుతుందంటే ఏ మాత్రం నీళ్ళల్లో పడ్డా లేదంటే మొక్క మీద పడ్డా ఖచ్చితంగా మొక్క అంతా స్ప్రెడ్ అవుతుంది. నీళ్ళలో పడ్డా మొక్క అంటే భూమి మొత్తం స్ప్రెడ్ అవుతుంది కాబట్టి ఇది బాగా పనిచేస్తుంది.
స్ప్రెడ్డర్ ఎలా పనిచేస్తుంది అనేది మనం ఇప్పుడు ప్రాక్టికల్గా చూద్దాం. ఒక ఆకు మీద మనం నీటిని డ్రాప్స్ లాగా వేయండి, ఎందుకంటే మనం స్ప్రే చేసినప్పుడు మొత్తం మనకి ఉన్నటువంటి వాటర్ కెమికల్ అనేది ఇట్లా డ్రాప్స్ లాగా పడుతుంది కాబట్టి ఈ డ్రాప్స్ లాగా పడ్డది మనకి ఏమవుతుందంటే స్ప్రెడ్ అవ్వదు, అంటే మనకి మొక్క పీల్చుకొని స్ప్రెడ్ చేసుకోవడానికి టైం పడుతుంది. కాబట్టి ఈ స్ప్రెడ్డర్ కనుక మనకి యాడ్ చేసినట్లయితే చూడండి, టూత్ పిక్ తోటి మనం ఇక్కడ యాడ్ చేయగానే దాంట్లో ఉన్నటువంటి ఈ వాటర్ అంతా ఎలా స్ప్రెడ్ అవుతుందో మనకు చూడండి క్లియర్గా కనిపిస్తుంది. ఈ విధంగా స్పీడ్గా స్ప్రెడ్ అవ్వడం అంటే ఏంటంటే మనకి కలుపు మందులు ఆకు మీదనే కాదు భూమి మీద పడ్డప్పుడు కూడా నీళ్ళలో వేగంగా స్ప్రెడ్ అయిపోయి అంటే ఆ భూమి అంటే మనకు ఉన్నటువంటి మనకు మొక్కకు మొక్కకు ఉన్నటువంటి సందులంతా ఫిల్ అయిపోయి మనకి ఈజీగా ఆ సందులో ఉన్నటువంటి కలుపును కూడా మనకి నివారించేటువంటి ఆస్కారం ఉంటుంది. కాబట్టి స్ప్రెడ్డర్ అనేది చాలా యూజ్ అవుతుందని నా యొక్క అభిప్రాయం.
ఒకవేళ మీరు ఫస్ట్ డోస్లోనే మేము అన్ని రకాలైనటువంటి కలుపు మందులు కలుపుకుంటాం పర్లేదు అనుకుంటే మాత్రం మీరు నోవాక్సిడ్ అనేది 500 ml కలుపుకోండి. అదే బెలోరికో మనకి ఉన్నటువంటి క్వాంటిటీ ఇది కానీ అది కానీ కలుపుకోండి. లేదా నామినీ గోల్డ్ వచ్చేసి 100 ml, బాసగ్రాను 250 ml కలుపుకున్నా సరిపోతుంది. ఇక్కడ రైస్ స్టార్ కూడా మనకి 200 ml సరిపోతుంది పర్ ఎకరాకి. ఈ కాంబినేషన్ లో కనుక మీరు కలుపుకొని అంటే ఎర్లీ స్టేజ్ లో కొట్టుకున్నట్లయితే మంచి రిజల్ట్ అనేది ఉంటుంది.